చావు అనేది సుఖాంతంగా ఉండాలి. బట్ ఈరోజు ఏమైంది? సో దానికి మనము ఏం చేయగలుగుతాము? చాలా విషయాలు మన చేతుల్లో ఉన్నాయి, చాలా విషయాలు మన చేతుల్లో లేవు. సో మన చేతుల్లో లేని వాటి గురించి మనం ఏం చేయలేము. బట్ మన చేతుల్లో ఉన్న వాటిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. సో నేను చాలామందికి ఏం చెప్తాను, మీ ఆరోగ్యం మీ చేతుల్లో మరియు చేతుల్లో. చేతుల్లో అంటే ఏమి తినాలి, ఎలా ఉండాలి. చేతుల్లో అంటే నేను ఒక అక్యుపంక్చర్ అక్యుప్రెషర్ డాక్టర్ని కాబట్టి పాయింట్స్ చేతుల్లో ఉంటాయి కాబట్టి ఈ మాట చెప్పాను. సో మీ ఆరోగ్యం మీ చేతుల్లో మరియు చేతుల్లో. ఒకటి మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజు మనం ఏం చేస్తున్నామంటే ఒక జబ్బు వచ్చిందంటే డాక్టర్ని మారుస్తున్నాం. అది కాదు మనం చేయాల్సింది. ఫస్ట్ మనం ఏం చేయాలి, మన జీవన శైలిలో మార్పులు తీసుకురావాలి. ఒకప్పుడు వైద్యులు ఎలా ఉండేవాళ్ళంటే వాళ్ళ ప్రాబ్లం ప్రకారంగా మీకు ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి మీరు ఇది తినాలి, ఇది తినకూడదని చెప్పేవాళ్ళు. బట్ ఇప్పుడు పేషెంట్స్ యాక్సెప్టెన్స్ తగ్గింది. ఇప్పుడు నేనే డైట్ చాలా చెప్తా ఉంటే పేషెంట్లు ఏమంటారు, సార్ మేము మీ దగ్గరికి ఆక్యుపంక్చర్కి వచ్చాము, మీ డైట్ ఎంత చెప్తున్నారేంటి, ప్రకృతి హాస్పిటల్ వెళ్ళమని అంటారు. బట్ వాళ్ళకి అర్థం కావాల్సింది ఏంటంటే, విత్తనాలు ఎంత మంచి ఉన్నా నేల సారవంతం లేకపోతే మొక్కలు సరిగ్గా రావు. అవునా కాదా? సో ఈ ఆరోగ్యం అన్నది నేల అనుకోండి. మనం ఏ వైద్యం చేసినా అవేంటి, విత్తనాలు. సో ఇక్కడ విత్తనముది ఇంపార్టెన్సే, అట్ the same time ఈ నేలది కూడా అంతకంటే ఇంపార్టెన్స్. బట్ అన్ఫార్చునేట్గా ఇప్పుడున్నది ఒక బిజినెస్ మోడల్ కాబట్టి ఎవరు ఈ విషయాన్ని చెప్పట్లేదు. ఎందుకు? నేను ఇక్కడ నా ఉద్దేశం ఎవరినో హర్ట్ చేయమని కాదు. ఎందుకంటే ఒక హోమియోపతి డాక్టర్ అదే విధంగా ఆలోచిస్తాడు, ఒక ఆక్యుపంక్చర్ డాక్టర్ ఆయన విధంగా ఆలోచిస్తాడు, ఒక యోగా డాక్టర్ ఆయన విధంగా ఆలోచిస్తాడు. కానీ కొన్ని విషయాలు తెలిసో తెలియకనో ఈ అసలు నిజాల్ని చెప్పడం లేదు పేషెంట్స్ వరకు. కాబట్టి ఎవరో ఒకరు చెప్పినప్పుడు పేషెంట్స్ కూడా కన్ఫ్యూజ్, ఏంటి ఆ డాక్టర్ ఏమన్నాడు, ఈయనేంటి ఇన్ని విషయాలు చెప్తాడు అనే కన్ఫ్యూజన్లో కూడా పేషెంట్స్ ఉంటుండ్రు. కాబట్టి ఒకప్పటిలాగా, అందుకని చూడండి, ఒకప్పుడు డాక్టర్స్ తక్కువ ఉండ్రు, అయినా సరే ఇన్ని రోగాలు లేవు. ఇప్పుడు ఇంతమంది డాక్టర్స్ అయినరు, అయినా రోజు రోజు కొత్త రోగాలు వస్తున్నాయి. ఎందుకు? ఒకటే ఒక కారణము, వాళ్ళ జీవన విధానంలో మార్పు లేకపోవడము.
సో ఎప్పటి వరకు అయితే మన జీవన విధానంలో మార్పు ఉండదో రోగాలు తగ్గాయి. సుభాష్ కావచ్చు, సుభాష్ లాగా ఇంకో 100 మంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ తగ్గవు. నా దగ్గరికి పేషెంట్స్ వచ్చినప్పుడు ఇట్లా ఇట్లా మన లగేజ్ బ్యాగులు తీసుకొస్తారు. ఏంటి వాళ్ళ రిపోర్ట్స్, సార్ మొన్న ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, నిన్న ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. అప్పుడు నేను అనుకుంటాను, ఓ నెక్స్ట్ వారం నా టైం ఉందని చెప్పేసి, అంతే కదా. ఇంతమంది డాక్టర్ మార్చారంటే నెక్స్ట్ వీక్ నన్ను కూడా మార్చేస్తారు, అంతే కదా. సో ఎప్పుడైనా సరే ఒక పేషెంట్ కానీ మనం కానీ మనం ఫస్ట్ మన జీవన విధానాన్ని మార్చుకోవాలి. అందరికీ ఏమంటారు, సార్ అట్లున్నప్పుడు ఇంకా మీరెందుకు, మేమే అన్ని మార్చుకుంటే మీరెందుకు? వాళ్లకు తెలియాల్సింది ఏంటంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టేనే మన ఈ దేహము కరెక్ట్గా లేకపోతే మీరు ఏ వైద్యం చేసినా అది తాత్కాలికమే. ఇప్పుడు అందుకే చూడండి, మీకు అన్ని ప్రాబ్లమ్స్ కూడా సిమ్టమాటిక్. దగ్గొచ్చిందా ఒక టాబ్లెట్, ఓకే, తుమ్మొచ్చిందా ఒక టాబ్లెట్, ఏ వైద్యంలోనే ఇలాగే తయారైంది. మనం ఏం చేయాలి, ఆ దగ్గుకు రావడానికి గల కారణం ఏంటి? సో ఆ కారణాన్ని ప్రకారంగా వాళ్ళ డైట్ మార్చాలి, వాళ్ళ ఆలోచన శైలి మార్చుకోవాలి. ఎందుకంటే ఈ ఆరోగ్యం అన్నది మనం అనుకున్నట్టు ఓన్లీ వైద్యం చేసేందుకు తగ్గదండి. వాళ్ళ ఎమోషన్ మారాలి, వాళ్ళ డైట్ మారాలి, వాళ్ళు ఉంటున్న జీవన విధానం మారాలి. మీరు ఎప్పుడైనా గమనించారా, మనం బాగా అయినప్పుడు ఇక్కడే కొట్టుకుంటాం, ఇలా ఇలా ఇలా. ఎందుకు కొట్టుకుంటాం అనుకుంటున్నారు? అకార్డింగ్ టు ఆక్యుపంక్చర్ బాధ అన్నది లంగ్స్ సంబంధము. సో బాధ వచ్చినప్పుడు ఇక్కడ మనం ఇలా పాల్పేట్ చేస్తే బాధ తగ్గుతుంది. నేనేం చెప్పాలనుకున్నా ప్రతిదీ ఇంటర్లింక్. కాకపోతే ఇప్పుడు ఎవరంతకు వాళ్ళు బిట్లు బిట్లుగా బిట్లు బిట్లుగా చేసి ఎవరు ఏ బిట్ని ప్రమోట్ చేయాలో ఆ బిట్ని ప్రమోట్ చేసుకుంటున్నారు. దానివల్లనే ఈరోజు మానవాళి చాలా డేంజర్లో ఉందండి. మీరు ఒకసారి ఆలోచించండి, 8 ఏళ్ల అమ్మాయి మెచ్యూర్ అవుతుందంటే ఎంత దారుణమైన పరిస్థితి. ఒక 35 ఇయర్స్లో లేడీస్ మెనోపాస్కి వస్తున్నారంటే ఎంత దారుణమైన పరిస్థితి. ఈ రోజు ఒకప్పుడు ఏముండే, ఇంటింటికి ఒక ప్రాబ్లం ఉండే కదా, ఇంటింటికి ఏదో ప్రాబ్లం ఉండేది. ఇప్పుడు మనిషికి ప్రాబ్లం ఉంటుంది, ప్రాబ్లం లేని మనిషి లేడు. సో కాబట్టి ఈ విధానం మారాలి. మారకపోతే ఒకప్పుడు మనం ఏం విన్నాము, టైగర్ దీని జాతి తగ్గిపోతుంది, లేకపోతే ఈ చీత ఎక్స్టింక్ట్ అవుతుంది అనుకున్నాం కదా. ఒకానొక రోజు మానవాళి ఎక్స్టింక్ట్ అయ్యే రోజు వస్తుంది. ఎందుకంటే now we are in very very danger zone. మీకు అందరికీ తెలుసో తెలియదో చెప్పండి, ఒకప్పుడు హెయిర్కి ఇంత కలర్ పెట్టుకునే వాళ్ళ ఎవరికైనా సరే, నీకే కలర్ నాకే కలర్, నీదే కలర్, నీ న్యాచురలా నీది హర్బలా, ఇదే పరిస్థితి తప్ప లేదు కదండి. న్యాచురల్ హెయిర్ మనం ఈరోజు, ఒకప్పుడు తల్లిదండ్రులు పిల్లలకు ఆస్తి ఇచ్చేవాళ్ళు, ఈరోజు ఆస్తితో పాటు ఏమిస్తున్నారు?
జబ్బులు కూడా ఇస్తున్నారు. ఎందుకు? ఒక స్టేజ్ లో అనుకుందాం 30 years లో ఇద్దరికి పెళ్ళి అయింది, ఈయనకు ఆల్రెడీ బీపీ ఉంటుంది, ఆమెకు ఆల్రెడీ పీసీఓ ఉంటుంది. వీళ్ళు ఏదో కష్టపడి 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 పిల్లగానేస్తారు. సో వాళ్లకు అడిషనల్ జబ్బులు వస్తున్నాయి, వస్తలేదా? అలా నా ఉద్దేశం ఇంకోలా కాదు. నేనేమంటున్నానంటే ఫస్ట్ మన ఆరోగ్యం కాపాడుకోగలగాలి. ఆరోగ్యం కాపాడుకొని నెక్స్ట్ జనరేషన్ మనం ప్లాన్ చేసినప్పుడు ఏమవుతుంది, వాళ్ళకు కూడా మనం ఒక బ్యూటిఫుల్ లైఫ్ ఇచ్చిన వాళ్ళం అవుతున్నాము. ఈరోజు ఒక చిన్న పిల్లలు డయాబెటీస్ తోటి థైరాయిడ్ తోటి జన్మిస్తున్నారండి. వాళ్ళు చేసింది ఏం పాపము అంటే సమాజంలో ఉంటున్న మనము we are all doing a crime, అవునా కాదంటారా? ఇది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మారాలండి. డైట్తో పాటు మీరేం చేయాలి, ఏ వైద్యం తీసుకున్నా ఫస్ట్ డైట్, దాంతో పాటు మీరు ఏ హోమియోపతి తీసుకుంటారా, ఆయుర్వేద తీసుకుంటారా, న్యాచురోపతి తీసుకుంటారా, లేదంటే మీరు జస్ట్ నార్మల్ వాకింగ్ చేస్తారా, ఆక్యుపంచర్ చేస్తారా, ఏమన్నా చేయండి. కానీ ఇక్కడ నుంచి మీలో ఒక మార్పు ఏం రావాలి, ఫస్ట్ డైట్లో చేంజ్. మీరు మీ డాక్టర్ దగ్గర కూర్చొని ఏం తీసుకోవాలి ఏం తీసుకోకూడదు, మీకున్న ప్రాబ్లం ప్రకారంగా, అందరికీ సేమ్ డైట్ అనేది కాకుండా మీ మీ ప్రాబ్లం ప్రకారంగా వాళ్ళు చెప్తారు మీకు. దాని ప్రకారంగా మీ ఫర్దర్ జర్నీ ప్లాన్ చేసుకునే విధంగా చూడండి. అండ్ ఈ విషయాన్ని మీ సర్కిల్లో వీలైనంత వరకు ఈ విషయము చేరేలాగా చూడండి. ఇది నా సైడ్ నుంచి నేను మీకు ఇవ్వాలనుకున్న సందేశం. దీంతో పాటు ఇప్పుడు మీరందరూ ఇక్కడికి వచ్చారు కదా, అవునా కాదా? నేను మీకు ఇవ్వాలి కదా, యాజ్ అన్ అక్యుపంచర్ డాక్టర్గా మీకు నేను కొన్ని గిఫ్ట్స్ ఇస్తాను. ఆ గిఫ్ట్లు మీరే పెట్టుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు మనకి ఏముంది, అందరికి హెడేక్ ఉంది, అందరికి స్ట్రెస్ ఉంటుంది, అవునా కాదా? ఇక స్ట్రెస్ గురించి సార్ అయితే కోడి గుడ్డు చేతిలో గుడ్డు పెట్టేశారు, అవునా కాదా? అవునా కాదా? సో కాబట్టి అందరికి స్ట్రెస్ ఉంటుంది కదా. స్ట్రెస్ తగ్గడానికి ఈజీగా మీరు ఏం చేసుకోవచ్చు, మనం బొట్టు పెట్టుకునే దగ్గర మీరు ఏం చేయాలి, డైలీ 100 టైమ్స్ ఒక 50 క్లాక్ వైజ్ డైరెక్షన్ చేయండి. నాతో పాటు అందరూ చేయండి. 50 క్లాక్ వైజ్ డైరెక్షన్ అండ్ ఒక 50 యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్. ఎలా చేయాలి, ఇదిగోండి. ఎంత ప్రెషర్ ఇవ్వాలి, మీ కంఫర్టబుల్ ప్రెషర్. సార్ ఒకవేళ పాయింట్ మిస్ అయింది కదా, ఏమైనా ఇబ్బంది ఉందా? మన వైద్యము హోమియోస్టేటిక్ ప్రిన్సిపల్ మీద ఆధారపడింది. అంటే ఒకవేళ పాయింట్ కొంచెం తప్పు నొక్కినా మీకు ఇబ్బంది ఏం కాదు, బాడీ చూసుకుంటుంది. ఓకే, సో తగినంత ప్రెషర్ ఇచ్చేసి డైలీ మీరు బొట్టు పెట్టు ఎక్కడైతే బొట్టు పెడతారో ఆ ప్లేస్లో ఒక 50 clockwise 50 anti clockwise చేయండి. రెగ్యులర్గా చేయండి. తర్వాత మీరు ఆ తేడా ఏంటన్నది. సో అందరికి స్ట్రెస్ ఉంటుంది. దాని తర్వాత ఏ ఇబ్బంది అయినా మనకు వచ్చేది ఏంటి, హెడేక్, అవునా కాదా? సో హెడేక్ వచ్చినప్పుడు ఏం చేయాలి మనము, ఇది చూడండి, ఇది కదండి ఇక్కడ కనిత, ఓకేనా? అనిత కాదండి, కనిత, ఓకే, ఓకేనా? ఈ రెండు వైపులో నేను మైక్ పట్టిన వాటి ఇటు చెప్తున్నాను. రెండు వైపులో మీరు ఏ ఫింగర్ వాడండి, సెంటర్ ఫింగర్ వాడండి. Centre finger, centre finger, okay. ఒక 50 క్లాక్ వైజ్, ఒక 50, పర్లేదు పర్లేదు. సో ఒక 50 క్లాక్ వైజ్, ఒక 50 యాంటీ క్లాక్ వైజ్. బాగుంది, ఇంకో 50 పెంచండి. బాగుంది, ఇంకో 50 పెంచండి. మన వైద్యం వల్ల మీకు సైడ్ బెనిఫిట్సే తప్ప సైడ్ ఎఫెక్ట్స్ లేవు. మీ చెయ్యి మీ తల కదండి, ఇబ్బంది ఏం లేదు కదా. ఓకేనా? సో స్ట్రెస్కి అయిపోయింది, నెక్స్ట్ హెడేక్ అయిపోయింది. దీని తర్వాత ఇప్పుడు చాలా మందికి ఉన్న సమస్య ఏంటి? జుట్టు రాలడం. నా దగ్గర ఒక పేషెంట్ వచ్చారు సార్, వినండి. ఆయన అప్పుడు తెలంగాణ మూమెంట్లో ఈ గొడవలు అన్నింటిలో ఒక 10 years వెళ్ళిపోయినాయి కదా, గవర్నమెంట్ జాబ్స్ రాలేవు. అప్పుడే 30 ఉందంట, ఇదంతా వయసుకి 40 అయిపోయినాయి. నా దగ్గరికి వచ్చి ఏమంటే, సార్ ఈ ప్రపంచంలో ఏముండకూడదు సార్, హెయిర్ ఉండాలి, ఎందుకంటే నేను పెళ్లి చూపులకు పోతే అసలు నన్ను పెళ్లి కొడుకు చూడట్లేదు సార్ చెప్పాడు. ఇది రియల్, I'm telling you. ఇక్కడ నేను మసాలా గిసాలా ఏం యాడ్ చేయట్లేదు, ఇంతే చెప్పాడు. సార్ ఈ ప్రపంచంలో జాబ్ వద్దు ఏమో సార్, హెయిర్ ఉండాలంటాడు. అంటే హెయిర్కి అంత ఇంపార్టెన్స్. ఓకే, సో కాబట్టి సింపుల్గా మీరు రోజు ఏం చేయాలి, ఒక 10 నిమిషాలు ఇప్పుడు నేను ఎట్లా చేస్తున్నా అట్లా చేయండి, సరేనా? పోయిన వాళ్ళకు మనం ఏం చేయలేము. ఇన్షూర్ ఈ హెయిర్ వస్తాయి ఇవన్నీ. ఇక నేను పర్సనల్ నేనైతే దాని మీద కామెంట్ చేయనండి. ఉన్న హెయిర్ పోకుండా నేను చేయగలుగుతాను. పోయిన హెయిర్ గురించి మనం ఏం చేయలేము, హెయిర్ పోకుండా మనం చేయగలుగుతాము. సో ఏం చేయగలగాలి? ఓకే, ఇప్పుడు నేను చూపిస్తున్న టెక్నిక్ మీరు ఫాలో చేయండి. తలలో చాలా పాయింట్స్ ఉంటాయండి. ఆ పాయింట్స్ అన్ని ఏకకాలంలో మనం స్టిమ్యులేట్ చేస్తున్నాము అంతే. ఓకే, కొంచెం గట్టిగా చేయండి. పోయిన దాని గురించి మనం ఏం చేయలేము, అవునా కాదా? ఉన్నదాన్ని కాపాడుకోనికే. ఇక పోయింది రావడం అనేది కష్టమండి. ఓకే, సో ఇట్లాగా మీరు ఎంతసేపు చేయాలి? డైలీ ఒక 10 minutes చేయండి. ఎంత ప్రెషర్ ఇవ్వాలి? కొంచెం తగలాలండి, ఎందుకంటే ఇక్కడ పాయింట్స్ యాక్టివేట్ కావాలి. యాక్చువల్లీ ఏం చేయాలి, ఇలా ఇలా చేయాలి. ప్రతి పాయింట్ మనం చేయలేం కదా, అందుకని కొంచెం గట్టి కొట్టమంటున్నాను. ఓకే, మీకు కంఫర్టబుల్ ప్రెషర్ ఉండాలి. దీంతో పాటు అరచేతిలో ఒక పాయింట్ ఉంటుంది, ఆ పాయింట్ నేను చూపిస్తాను కరెక్ట్ సెంటర్లో. ఓకే, సెంటర్లో ఇప్పుడు నేను పాయింట్ చూపిస్తాను, మీరు ఆ రకంగా నొక్కోవాలి. ఓకే, ఓ వెరీ గుడ్. ఇక చూడండి మీరు ఏం చేయాలి, సెంటర్లో ఓకే ఇలాగా press leave, press leave, press leave. ఎంతసేపు చేయాలి? రోజు 3 నిమిషాలు. అలా కాదమ్మా, ఇలా ప్రెస్ చేయాలి. మీరు ఇలా ఇలా ప్రెస్ చేస్తే మీ వేలు వస్తుంది. అలా కాకుండా సపోర్ట్ తీసుకోండి హాయిగా. ఇగో ఇది చెయ్యి కదండి, సెంటర్ పాయింట్ కదా, ఇట్లా సపోర్ట్ తీసుకోండి, హాయిగా చేయండి. ఇట్లా ఇక్కడ నుంచి సపోర్ట్ తీసుకుంటున్నాను, హాయిగా చేయండి ఇలాగా. ఓకే, దీనివల్ల ఏం జరుగుతుంది అంటే, ఈ పాయింట్ చేయడం వల్ల మీకు ఇక్కడ సర్క్యులేషన్ పెరుగుతుంది. మనం ఇది చేస్తున్నాం లోకల్ సర్క్యులేషన్, ఈ పాయింట్ చేయడం వల్ల ఇక్కడ సర్క్యులేషన్ పెరుగుతుంది. ఓకే, సో ఆక్యుపంక్చర్ ఏమి నమ్ముతుందంటే మన బాడీలో శక్తి బిందువులు ఉంటాయి. ఏ శక్తి బిందువుని ప్రేరేపిస్తే ఏ వ్యాధి తగ్గుతుంది అనేది. దీనికి మీకు రీసెంట్గా చూడండి, భారతీయుడు 1 2, ఓకేనా? అట్లాగే మీకు సూర్యాది 7 సెన్స్. ఓకే, సో ఆక్యుపంక్చర్ నమ్మేది ఏంటంటే మన బాడీలో ఉన్న, మన శరీరంలో ఉన్న శక్తి బిందువుల్ని ప్రేరేపిస్తే చాలా వ్యాధులు తగ్గుతాయి. దాంతోపాటు మీకు అందరూ తెలిసిన ఇంకో ఫేమస్ టెక్నిక్ ఏం చేయాలి, ఇలా ఇలానండి. ఈ మూడు మీరు నెలలో ఖచ్చితంగా చేయండి. ఎవరికైతే హెయిర్ ఫాల్ ఉంటుందో ఖచ్చితంగా అన్న మార్పు వస్తుంది. దీన్ని రెగ్యులర్ చేస్తూ మళ్ళీ ఏం చేయాలి, డైట్ ఫాలో అవ్వాలి. కేవలం ఇది చేస్తారు, అప్పుడు చేసిన రోజులు బాగానే ఉంటుంది, మళ్ళీ మానేశారా మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో మీరు ఇది చేసుకుంటూ డైట్ లో చేంజ్ తీసుకొచ్చారు అనుకోండి, అప్పుడు మీకు హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందండి. ఇట్లా మీరు ఎవరైనా ఏం చేశారా, నా యూట్యూబ్ లో, నా ఇన్స్టాగ్రామ్ లో తగ్గిన పేషెంట్స్ రివ్యూస్ మీరు చూసుకోవచ్చు. నేను చెప్పేది కాదు, నా ఇన్స్టాగ్రామ్ లో, నా ఫేస్బుక్ లో, నా యూట్యూబ్ ఛానల్ తగ్గిన పేషెంట్స్ రివ్యూ మీరు చూడొచ్చు. ఓకే, కాబట్టి అందరు చేయండి. దీంతో పాటు ఇప్పుడు మనం చాలా మందికి ఏముంటుంది, మెడ నొప్పి లేదా నడుము నొప్పి. ప్రతి ఇంట్లో ఒక్కరా లేదా ఇద్దరికి ఖచ్చితంగా సమస్యలు ఉంటున్నాయి. ఎందుకు? మనం ఎప్పుడు రాంగ్ పొజిషన్లో కూర్చుంటున్నాము. మన బాడీ అన్ని పనులు చేయడానికి డిజైన్ అయ్యింది. అంటే నడవడానికి, కూర్చోవడానికి, పడుకోవడానికి. మనం ఎక్కువసేపు ఏం చేస్తున్నాము, కూర్చుంటూనే ఉంటున్నాము. ఒకప్పుడు మన పూర్వీకులు అన్ని రకాల పని చేసేవాళ్ళు, అవునా? సో మెడ నొప్పి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, సింపుల్, ఒక పెన్సిల్ తీసుకోండి, ఇక్కడ ఈ ఏరియాలో, ఏ ఏరియా, ఈ ఏరియా, ఈ ఏరియా అండి, ఈ ఏరియా పెన్సిల్ తీసుకొని, ఓకేనా? పెన్సిల్ ఇలా ఉండకూడదు, ఎగ్జాగన్ ఉండాలి, అంటే బద్దలు బద్దలు ఉండాలి, మీకు ప్రెషర్ పడాలి కదా. సో మీరు ఏం చేయాలి, ఇలాగా మీకు చూపించడానికి ఇలా నా పైన పెడుతున్నాను, మీరు కంఫర్టబుల్ పెట్టుకోవచ్చు ఇట్లా. ఓకే, సో ఈ ఏరియా మీద మీరు ఇలా రాపిడి చేయాలి. ఎనీ హ్యాండ్, మీకు చెప్పే పాయింట్స్ ఇప్పుడు ఎనీ హ్యాండ్, ఓకేనా? ఇదైనా ఈ హ్యాండ్లో చేయొచ్చు, ఈ హ్యాండ్లో చేయొచ్చు, ఓకేనా? అట్లాగా ఇంతకుముందు మన హెయిర్ ఫాల్ చెప్పింది, ఈ హ్యాండ్లో చేయొచ్చు, ఈ హ్యాండ్లో చేయొచ్చు. అట్లాగా ఈ బొటన వేల్లో ఇగో ఈ ఏరియా, ఈ ఏరియా, ఓకే, ఇలాగా. సార్ ఇది చేసి తగ్గుతుందా? కొన్ని వందల మంది తగ్గిందండి. జస్ట్ నా యూట్యూబ్ ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్ నా వీడియోస్ వల్ల ఎంతో మంది తగ్గింది. అంటే మనం ఏం చేయాలి, మనసు పెట్టి దాని మీద కొంచెము ఏమంటారు కాన్ఫిడెన్స్ తోటి, నమ్మకంతో, సార్ చెప్పుడు ఏదో అవుతుందా కాదంటే నేను కూడా ఏం చేయలేను, అవునా కాదా? ఇది మనం ఇచ్చేదేంటి, energy medicine, it is not a physical medicine. కాబట్టి మీరు మనసు పెట్టి చేయండి, డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతుంది. ఎంత టైం చేయాలి? రోజుకు 3 సార్లు, చేసినప్పుడల్లా 3 నిమిషాలు. ఎప్పుడు చేయాలి? భోజనానికి ముందు, లేదంటే భోజనం అయిన తర్వాత గంట గంటన్నరకు, ఏదైనా సరే.
Any point 1 to 3 minutes after food, 1-1.5 hour తర్వాత, లేదా బిఫోర్ ఫుడ్. ఓకే, దీంతో పాటు చాలా మందికి ఏముంది, నడుము నొప్పి ఉంటుంది, అవునా కాదా? తెలుసుకోవాలనుకుంటున్న నడుము నొప్పి గురించి, బ్యాక్ పెయిన్ గురించి. బ్యాక్ పెయిన్ గురించి ఇక్కడ ఇప్పుడు నేను లొకేషన్ చూపిస్తాను. నేను ఏ రకంగా నొక్కుంటున్నా మీరు ఆ రకంగా నొక్కండి. రెండు వేళ్ల మధ్యలో ఈ ఏరియా, రెండు వేళ్ల మధ్యలో ఈ రెండు వేలునే కదండి, ఏ వేలు, ఉంగరం వేలు, సెంటర్ ఫింగర్, ఈ మధ్య ఏరియా కంప్లీట్గా ఎలా నొక్కాలి? ఇంతే. ఈ ప్రపంచంలో మీకు తెలియకపోతే మ్యాజిక్, తెలిస్తే logic. Once you know the logic, magic అనేది ఉండదు, అవునా కాదా? వాస్తవమా కాదా? సో ఇదేమి మ్యాజిక్ కాదండి. ఇప్పుడు మీరు ఒకసారి తప్పుగా అనుకోవద్దు, మనము ఒక డాక్టర్ ఒక బిల్ ఇచ్చాడు, ట్యాబ్లెట్ వేసుకుంటాం. ట్యాబ్లెట్ ఎలా పనిచేస్తుంది మనకు తెలుసా? తెలియదు. కానీ 10 మంది ఆ దారి నడుస్తున్నారు కాబట్టి మన క్వశ్చన్ రాదు, అవునా కాదా? ఇప్పుడు నేనేం చెప్తున్నాను, అలా కాకుండా ఇంకో రకంగా చెప్తున్నాను కాబట్టి సర్వసాధారణము క్వశ్చన్స్ వస్తాయి. ఓకేనా? ఈ వైద్యము ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించిన వైద్యము, భారత ప్రభుత్వం గుర్తించిన వైద్యము. Don't have doubt, just implement and see the result. Okay, so మీరు ఏం చేయాలి? ఇలాగా, ఎస్, పైనుంచి కింద వరకు, లేకపోతే కింద నుంచి పైకి, ఎలా చేసినా పర్లేదు. మొత్తం మీద మనం ఈ ఏరియాని స్టిమ్యులేట్ చేయాలి. అందరు కనపడుతుందా అండి? సింపుల్ అండి. ఈ రెండు వేల మధ్యలో ఉన్న ఏరియా, ఈ ఏరియా, ఓకే, ఈ ఏరియా, ఈ ఏరియా, ఈ ఏరియా. ఓకే, 3 minutes are కొంచెం ఎక్కువ చేసినా పర్లేదు. ఒకవేళ మీకు అంత శక్తి లేదు, నొక్కలేకపోతుండ్రు, ఇలాగ పెన్సిల్ తీసుకోండి, పెన్సిల్ తీసుకొని నొక్కండి ఆ ఏరియా. ఒక టైం ఉంటే నేను స్టేజ్ మీద చూపించేవాడిని, నేనే నొక్కి మీకు చూపించేవాడిని. మనకు టైం లేదు కాబట్టి, లేకపోతే ఇక్కడే స్టేజ్ మీద మీకు డెమో చూపించేవాడిని ఒకరిద్దరికి. ఓకే, నెక్స్ట్ ఇంకో పెద్ద సమస్య ఏంటి? సయాటికా పెయిన్, అవునా కాదా? సో సయాటికా పెయిన్ కూడా నేను ఈజీ పాయింట్ చెప్తాను, మీరు పాటించండి. ఆ సయాటికా నుంచి ఆ డైట్తో పాటు ఇవి చేయండి, మీరు సయాటికా నుంచి విముక్తి కండి. ఓకేనా? మీరు లెఫ్ట్ లెగ్లో ఉంటే రైట్ హ్యాండ్ చేయాలి, రైట్ లెగ్లో ఉంటే లెఫ్ట్ హ్యాండ్ చేయాలి. Okay, right. So ఏం చేయాలి మీరు? ఈ బొట్టన వేలు నుంచి స్ట్రైట్ లైన్ గీయండి, ఎక్కడ దాకా? ఈ ఎల్బో వరకు. అట్లాగే ఈ చూపుడు వేలు నుంచి స్ట్రైట్ లైన్ గీయండి, ఎక్కడి వరకు? ఎల్బో వరకు. ఓకే, సో దీనిపైన ఇలా నొక్కండి. ఓకే, ఈ లైన్ ఒక 3 minutes, next ఈ లైన్ ఒక 3 minutes.
చేసేటప్పుడు టీవీ చూసుకుంటున్నాం, మీ పక్క వాళ్ళతో మాట్లాడుకుంటూ చేయకండి, మనసు దీని మీద పెట్టి చేయండి ఇట్లాగా. ఓకే, ఇలా చేయండి. అండ్ మీ సయాటికా పెయిన్ మెల్లిమెల్లి తగ్గుతుంది. సార్ ఇది చేసి సరిపోతుందా? ఎస్. ఒకవేళ అది ఏ ప్రాబ్లం అయినా గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3లో ఉంటుంది. గ్రేడ్ 1, గ్రేడ్ 2లో ఉంటే తగ్గిపోవచ్చు. లేదు ఎక్కువ సమస్య ఎక్కువ ఉంది, అప్పుడు ఏం చేయాలి? మీరు ఏమంటారు, నాలాంటి న్యాచురల్ థెరపిస్ట్ దగ్గరికి వెళ్ళండి, ఇంకా వాళ్ళు they will apply better techniques. అలా ఎందుకు సార్ అంటే, ఇప్పుడు నాకు ఒక 1,00,000 రూపాయలు అప్పు ఉందనుకోండి, ఓకేనా? ఇమాం గారు 50,000 ఇచ్చారు, ఓకేనా? మరి 50,000తో నా 1,00,000 రూపాయలు పోవు కదండి, అవునా కదా? 50,000 కూడా డబ్బే కదా. అంటే జబ్బు ఎక్కువ ఉంది, ఈ పాయింట్ దాన్ని కంప్లీట్గా తగ్గించలేని కెపాసిటీ ఉంది. ఓకే, ఒకవేళ ప్రాబ్లం చిన్నగా ఉంటే, ఇప్పుడు నేను చెప్పినన్ని కూడా మీకు ప్రాబ్లం చిన్నగా ఉందనుకోండి, ఈ పాయింట్స్ తగ్గిపోతాయి. ఒకవేళ ప్రాబ్లం పెద్దగా ఉన్నప్పుడే మీరు డాక్టర్ హెల్ప్ తీసుకోవాల్సి వస్తుంది. సో మిత్రులారా, నేను దేనికి వ్యతిరేకం కాదు, బట్ డాక్టర్ బిఎం హెగ్డే గారు ఏమన్నారు? You think for every ill there is a pill, but for every pill there is a ill. మీకు అర్థమైందా? మీరు ఏమనుకుంటారు? ప్రతి రోగానికి ఓ మందు ఉంది, కానీ వాస్తవం వ్యతిరేకంగా ఉంది. ప్రతి మందుకు ఓ రోగం ఉంది. అంటే ప్రతి మందు వేసుకోవడం వల్ల ఒక రోగం వస్తుంది. అలా అని నేను ఏ వైద్యానికి వ్యతిరేకం కాదు, ఎప్పుడు ఏది వాడాలో అదే వాడండి. హిపోక్రటిస్ గారు ఏమన్నారు? మీ ఆహారమే మీ మందు కావాలి. ఒకవేళ మీ ఆహారం బాగలేకపోతే మీరు ఏ మందు వేసుకున్నా ఫలితం లేదన్నారు. సో అది ఇప్పుడు మనం ఎంతవరకు పాటిస్తున్నామో ఆ విషయం మీకే వదిలిపెడుతున్నాను. అండ్ ఇంత మంచి అవకాశం ఇచ్చిన పెద్దలకు, వెంకన్న గారికి, ఎల్ వెంకన్న గారికి, టి వెంకన్న గారికి అండ్ గ్రేటర్ హైదరాబాద్ ఇన్ఫ్రా పాలసీ వారికి నా సైడ్ నుంచి మనస్ఫూర్తి ధన్యవాదాలు. Thank you one and all.